ఎన్డీఏ సమావేశం. దేశ పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికల్లో రెండు వందల తొంభై మూడు లోక్సభ సీట్లను సాధించిన ఎన్డీఏ కూటమి ముఖ్య నేతలతో జూన్ ఐదవ తేదీ నాడు మూడోసారి మోడీని ప్రధానిగా బలపరిచాక మళ్లీ రెండోసారి ఎన్డీఏ కూటమి ఎంపీ సభ్యులతో ఇతర ముఖ్య నేతలతో కలిపి పార్లమెంట్ హాల్లో బీజేపీ నేతల సమావేశం నిర్వహించారు.
Today, India is having a right leader, right time. That is Narendra Modi.
ఈ సమావేశంలో కూటమి నేతలు నితీష్ కుమార్, ఏక్నాథ్ షిండే, chandrababu, pawan kalyan, Anupriya Patel, H D Kumaraswamy, Yogi Adityanath, N D A పార్టీల సీఎంలు, డిప్యూటీ సీఎంలు హాజరయ్యారు. సమావేశంలో నరేంద్ర మోడీని లోక్సభ సభాపక్ష నేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జూన్ తొమ్మిదో తేదీన ఆదివారం సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు రాష్ట్రపతి భవన్లో ప్రధానిగా మూడోసారి ప్రమాణం చేయనున్నారు. దీనికి సంబంధించిన పనులు పూర్తి చేశారు. రాష్ట్రపతి కూడా ప్రధానికి కావాల్సిన నియామక పత్రాలను కూడా అందజేశారు. నరేంద్ర మోడీ ఈ సమావేశంలో మాట్లాడుతూ ప్రజాస్వామ్యంపై ప్రజల్లో ఉన్న విశ్వాసాన్ని దెబ్బకొట్టేందుకు విపక్షం ప్రయత్నిస్తుందని, ఎన్డీఏ కూటమి విజయం సాధించిన దాన్ని ఓటమిగా చూపాలనుకుంటుందని విమర్శించారు. ఇండియా అంటే న్యూ డెవలప్మెంట్, న్యూ ఆస్పిరేషన్స్ అనే కొత్త అర్థాన్ని ఇచ్చారు. ఇక దక్షిణాది ప్రజలు ఎన్డీఏను ఆదరించారని, అక్కడ సరికొత్త రాజకీయ పునాదిని మనం బలోపేతం చేసుకున్నామని, చంద్రబాబుతో కలిసి ఏపీలో చారిత్రాత్మక విజయాన్ని సొంతం చేసుకున్నామన్నారు. తమిళనాడులో సీట్లు గెలవకపోయినా ఓట్లు పెరిగాయన్నారు. అలాగే pawan kalyan సామాన్య వ్యక్తి కాదని, అతను ఒక తుఫాన్ అంటూ పొగిడారు. ఈ సమావేశంలో ఎన్డీఏ కూటమిలో పదహారు ఎంపీ స్థానాలతో రెండో ప్లేస్లో ఉన్నటువంటి టీడీపీ పార్టీ తరపున chandrababu ప్రసంగిస్తూ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ పేరుని మేము సమర్థిస్తున్నామని, ఈ రోజు జీవితంలో గర్వించదగిన రోజని chandrababu ప్రకటించారు. నేను నలభై ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న ఎంతో మంది నాయకులను చూశా, కానీ ప్రపంచం గర్వించే స్థాయికి తీసుకెళ్లిన ఘనత మోడీకే దక్కుతుందని గర్వంగా చెప్పారు. ఈసారి దేశం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అంతరించడం ఖాయం. ఇదే సమయంలో ఆయన విజన్ రెండు వేల నలభై ఏడు పేరుతో అభివృద్ధి చెందిన దేశంగా నిలబెట్టేందుకు లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పుకొచ్చారు. సరైన సమయంలో మోడీ లాంటి సరైన నాయకుడు ఉండటం దేశానికి గొప్ప ఆస్తి. ఇప్పుడు భారత్కు మంచి అవకాశం. దీన్ని కోల్పోతే ఎప్పటికీ చేజిక్కదు. ప్రపంచ దేశాలన్నీ ఒకటి నుండి రెండు శాతం వృద్ధి రేటు కొనసాగిస్తుంటే భారత్ మాత్రం పదేళ్లుగా అత్యధిక వృద్ధి రేటు సాధించిందని, మరో పది ఇరవై ఏళ్లు ఇదే వృద్ధి రేటు కొనసాగుతుందని, దేశం అంది వచ్చిన IT అవకాశాలను కూడా వినియోగించుకుంటోంది. ఇదివరకు ఎన్నడూ లేని దూకుడుతో ముందడుగు వేయడానికి ప్రధాన కారణం మోడీ నాయకత్వం అని సమర్థించారు. ఆ తర్వాత మోడీని ఉద్దేశిస్తూ pawan kalyan మాట్లాడుతూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి, కామాఖ్య దేవాలయం నుంచి ద్వారకా దేవాలయం వరకు దేశ ప్రజల్లో స్ఫూర్తి నింపిన గొప్ప నాయకుడు మోడీ అని పవన్ పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఇదే ప్రాంగణంలో chandrababu మాట్లాడుతూ మోడీ ఈ దేశాన్ని పదిహేనేళ్లు పాలించబోతున్నారని చెప్పారు. ఆయన అన్నట్టుగానే ఇప్పుడు అది నిజమైందని, chandrababu దూరదృష్టి కూడా స్పష్టంగా కనిపించిందన్నారు. ఏపీ అసెంబ్లీలో తొంభై ఒక్క శాతం విజయం మోడీ నాయకత్వం వల్లే సాధ్యమైందని, దానికి మోడీకి ధన్యవాదాలు చెప్పారు. మోడీ దేశ ప్రధానిగా ఉన్నంత వరకు ఈ దేశం ఎవరికీ తలవంచదు అని స్ఫూర్తిదాయకమైన ప్రసంగాన్ని ఇచ్చారు పవన్. ఈ సమయంలో పలువురు ఎన్డీఏ కూటమి నేతలు ప్రసంగించారు.